నరసరావుపేట పట్టణంలో శ్రావణ మాసం నేపథ్యంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి ప్రత్యేక పూజల నిర్వహణ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గం నరసరావుపేట పట్టణంలోని కోటా బజార్లో కొలువైన శ్రీ యోగానంద లక్ష్మీనరసింహ స్వామి వారికి ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో భాగంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు మీడియాతో మాట్లాడుతూ శ్రీ యోగానంద లక్ష్మీనరసింహస్వామి జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం సందర్భంగా తెల్లవారుజాము నుంచే స్వామివారికి పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించినట్లుగా వారు తెలియజేశారు. అలానే పెద్ద ఎత్తున స్వామివారికి సంబంధించి చిన్నారులు, ప్రజలు, మహిళలు ఈ కార్యక్రమంలో భాగంగా పాల్గొని స్వామివారి దర్శించుకున్నట్లుగా స్థానికులు పేర్కొన్నారు.
వారికి జై. పల్నాడు జిల్లా నరసరావుపేటలో పులుపులు వారి వీధిలో కోట బజార్ నందు వెలిసిన శ్రీ వీరాంజనేయ సహిత యోగానంద లక్ష్మీ నరసింహ స్వామివారి దేవాలయంలో ఈ సంవత్సరం ప్రతి నెల జరిగే విధంగానే ఈ నెలలో కూడా స్వాతి నక్షత్రం శ్రీ నర్సి యోగానంద లక్ష్మీ నరసింహ స్వామివారి జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం కావున ప్రతి నెలలో జరిగే విధంగానే ఈ నెలలో కూడా స్వామివారికి అభిషేకాలు, పంచామృతాలతో అభిషేకాలు, నవకలశ స్నపన అన్ని జరిపి స్వామివారు అలంకార రూపుడై భక్తులకు దర్శనం ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు అనే విశేషంగా పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు అయ్యారని మీకు తెలియపరచు.